శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 47వ భాగము. రాముడు కౌసల్యా మందిరం చేరాడు. కౌసల్య ఏదో వ్రతం ఆచరిస్తోంది. రాముడు కౌసల్యాదేవితో, అమ్మా, ఓ పెద్ద భయం ఏర్పడింది. నీకు, సీతకు, లక్ష్మణుడికి దుఃఖకరమైన విషయం. నేను దండకారణ్యాలకు వెడుతున్నాను. కందమూల ఫలాలు తింటూ మునిలాగా 14 ఏళ్లు వనవాసం చేస్తాను. మహారాజు భరతుడికి యవ్వరాజ్యం అప్పగిస్తున్నాడు. నన్ను అడవులకు పంపుతున్నాడు. మాటలు వింటూనే మొదలు నరికిన చెట్టులా కూలిపోయింది కౌసల్య. రాముడు గట్టిగా పట్టుకుని కూర్చోబెట్టాడు. నువ్వు అసలు పుట్టకుండా ఉంటే ఈ శోకం నాకుండేది కాదు. గొడ్రాలికి ఒకటే దుఃఖం, పిల్లలు లేరే అని. కానీ ఈ దుఃఖము నేను భరించలేనురా తండ్రి. మీ తండ్రిగారి ఏలుబడిలో ఒక సుఖం కాని ఒక శుభం కాని నేను పొంది ఎరుగను. కనీసం నీ పరిపాలనలోనైనా అవి రుచి చూద్దామనుకున్నాను. అలాగే బతుకున్నాను. తండ్రి, చంద్రబింబం లాంటి నీ ముఖం చూడకుండా నేనెలా ఉండగలనురా? ఇంతకాలము చేసిన తపస్సులు, వ్రతాలు, ఉపవాసాలు ఇలా ఫలించాయా? నీకు దుర్గతిని, నాకు దుఃఖాన్ని పెంపొందించాయా? అయ్యా, నా గుండె నిజంగా బండరాయిరా. లేకపోతే ఈ పాటికి ముక్కలు ముక్కలుగా పగిలిపోదా? నాకు మరణం లేదనుకుంటా, యమలోకంలో నాకు చోటు లేదనుకుంటా. నిన్ను నేను అడవులకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వను. నన్ను విడిచి వెళ్తే నేను ప్రాయోపవేశం చేస్తాను. ఇలా మాట్లాడుతున్న కౌసల్యను ఓదారుస్తూ రామచంద్రుడు, అమ్మా, క్షమించు. పితృవాక్యాన్ని అతిక్రమించే శక్తి నాకు లేదు. శిరస్సు వంచి మొక్కుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించు, నన్ను అడవులకు పంపు. పితృవాక్య పరిపాలన మన వంశానికి గొప్ప భూషణం. సగరులు తండ్రి మాట మీద సాగరం తవ్వి మహర్షి కోపాగ్నికి మసి అయిపోయారు. పరశురాముడు తండ్రి మాట మీద తల్లి శిరస్సునే ఖండించాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అవి నాకు ఆదర్శం. తండ్రి మాటను ఆచరించి తీరుతాను. తండ్రి మాట విన్నవాడు ఎవడూ చెడిపోలేదు. అక్కడే ఉన్న లక్ష్మణుడు సైతం తండ్రి నిర్ణయంపై కోపావేశాలతో, కైకేయి ప్రోత్సాహంతో అన్యాయం అప్రియం చేసిన దశరథుడు తండ్రి అయినా సరే మనకు శత్రువు. అతడిని వధిద్దాం లేదా బంధిద్దాం. ధర్మాధర్మాలు కార్యాకార్యాలు వదిలేసి అహంకరిస్తే, చెడుదారి పడితే గురువునైనా సరే శిక్షించవచ్చు. ఈ దశరథుడు ఏ బలం చూసుకుని నీ రాజ్యాన్ని కైకేయికి ధారపోద్దామనుకుంటున్నాడో? నీతో నాతో శత్రుత్వం పెట్టుకుని భరతుడికి ఈ రాజ్యాన్ని కట్టబెట్టే శక్తి దశరథుడికి ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మా, నేను రాముని మనిషిని. నా ధనస్సు మీద ఒట్టు. ఈ రాముడు అగ్నిలో దూకినా అడవులకు వెళ్ళినా నేను సూర్యుడు చీకట్లను తొలగించినట్టు నా బాహుబలంతో నీ దుఃఖాన్ని తొలగిస్తాను. నా శక్తి ఏమిటో చూద్దురుగాని ముందుంటాను. అవును అంటూ ఆవేశపడ్డాడు. లక్ష్మణుడు ఇలా ఆవేశపడిపోతూ ఉంటే రాముడు శాంతంగా అంతా విని తమ్ముణ్ణి దగ్గరకు తీసుకొని శాంతించమని గట్టిగా వారించాడు. తన నిర్ణయంలో మార్పు లేదన్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.